Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 7 గంటల 5 నిమిషాలకు టమాటా మార్కెట్ నుంచి మనకందిన ధరల వివరాల సమాచారం ప్రకారం మీకు అందిస్తున్నాము. ఈరోజు 8వ తేదీ 1వ జనవరి నెల 2026వ సంవత్సరం, గురువారం. ఇక రైతు సోదరులారా, డైరెక్ట్గా మనం ధరలు, స్టాక్ విషయం తెలుసుకుందాం. స్టాక్ ఎత్తుకుంటే నిన్న 1,34,000 ప్లస్ బాక్సెస్, 1,09,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయి. అంటే 15,000 ప్లస్ బాక్సెస్ తగ్గాయి ఈరోజు. ఇంకా ధరల వివరాల్లోకి వెళ్తే ఇక్కడ వచ్చి 15 కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. సూపర్ టాప్ ఐటెం అయితే ఈరోజు 350 రూపాయలు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం. ఈరోజు అయితే ధరలు తగ్గుముఖంగానే ఉన్నాయి. మార్కెట్ అయితే ఏమంత స్పీడ్ లేదు, స్లోగా నడుస్తూ ఉంది. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ధరల వివరాలు తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఇంతవరకు ఛానల్ Rc media YouTube channel subscribe చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150 వరకు ధర పలికింది. మీడియాలో మిక్సింగ్లు అయితే 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 రూపాయల వరకు ధర పలికింది. క్లాస్ ఐటమ్స్ అయితే 300 రూపాయల నుంచి ప్రారంభమై 350 రూపాయల వరకు ధర పలికింది. ఇక ప్రస్తుతానికి అనంతపురం టమాటో టాప్ ప్రైస్ 350 రూపాయలు. ఇప్పుడు ప్రారంభ ధరలు మాత్రమే. ఇంకా దాదాపు అన్ని మార్కెట్లలో, అన్ని మండీల్లోన నిన్నతో పోలిస్తే ఈరోజు 50 రూపాయలు, అన్ని రకాలపైన 50 రూపాయలు తగ్గింది రేట్ అయితే. ఇక వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు చెన్నై టమోటో అండ్ brinjal link ఆ వీడియో ఓపెన్ చేసి ధరలు వివరించుకోవచ్చు. డైరెక్ట్ 2 గంటలకే మార్కెట్ నుంచి కుమార్ మండి ద్వారా ధరల వివరాలు తెలుసుకుని మేము అందించాము. ఖచ్చితమైన సమాచారం ఇక్కడ వీడియో చూడగలరు. దేశంలోని ప్రముఖ మార్కెట్లలో నిరంతరం ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆర్సీ మీడియాను ఫాలో చేయండి. Thank you for watching Rc media.